అందరికీ హాయ్ అన్న, పెద్దవాళ్ళకైతే నమస్కారం అన్న. ఈరోజు వీడియో ఏంటంటే అన్న, మేము పేటకు వచ్చినాము. మా ఊరు పక్కన పేటకి పత్తి తొక్కనికి వచ్చినాం అనమాట. మామూలుగా బొలెరో అయితే లోడ్ వచ్చేసి 1800, అంటే సంచులు ఉన్నది అయితే. మామూలుగా ఇట్లా ఉడ్డకున్నది అయితే 2000 తీసుకుంటాం అనమాట. ఉడ్డకున్న పత్తిని 2000 తీసుకుంటాము. అయితే మా ఊరు పక్కనున్న పేటకు వచ్చిన పత్తి తొక్కనికే. ఇది చాలా పెద్దది, 8 ఎకరాల పత్తి అంట ఇదంతా. ఇగో ఒక ఇంటి నిండా ఉందన్నమాట. అది కొట్టం, అది ఇంటి నిండా పత్తి, 8 ఎకరాల పత్తి. ఇంతకుముందే ఒక 20 క్వింటాలు అమ్ముకొచ్చిండట. 20 క్వింటాలు అమ్ముకొస్తే మళ్ళీ ఇప్పుడు ఒక ఖచ్చితంగా 2 బొలెరోల పైన అవుతుంది బండి అయితే. అయితే మేము తొక్కున్నది అయితే బడాగోస్ అన్నమాట, పెద్ద బండి. తొక్కుతూనే ఉన్నాం మేమైతే. 8 మంది వచ్చినాము. 8 మంది వచ్చి తొక్కుతూనే ఉన్నాము, వేస్తూనే ఉన్నాము, తొక్కుతూనే ఉన్నాము. అదేమి నిండతలేదు. అదేమో చిన్న సైజు డిసెం మాదిరి ఉంది బడగోస్ బండి, అంటే చాలా పెద్దది. తన్లాడుతున్నాం అయిపోవాలని చెప్పేసి అని. అంటే మేము వచ్చింది 9 గంటలకు వచ్చినాము. మా పని అంతా అయిపోలేపు ఏ టైం అవుతుందని చెప్పేసి అని తొక్కుతూనే ఉన్నాం అనమాట. ఇక్కడ ముసలికి ఊపిరి ఆడతలేదు, అది అంత దుమ్ము, ఫుల్ దుమ్ము. అందుకనే కొంచెం బయటికి రావాలని చెప్పేసి అని బయటకు వచ్చేసిన, ఆ దుమ్ము తట్టుకోలేక. ఇంకా అదే టైంలోనే అన్న వాళ్ళు తాడు కడుతున్నారు దానికి, బండికి. ఇట్లా ఎందుకు తాడు కడతారంటే పత్తి అనేది తొక్కేటప్పుడు బయటికి ఇట్లా ఉబ్బుకొని బయటికి పడిపోకుండా తాడు కట్టుకుంటాం అనమాట. ఇక్కడ కనిపిస్తున్న అన్న పేరు అట్లా అన్న, చిన్న సైజు మేస్త్రి అన్నట్టు మాకు అందరికీ. అయితే అన్న అన్నిట్లో ముందుంటాడు అనమాట. ముఖ్యానికి పని స్పీడు, ఇంకా కొంచెం తెలియపడు అంత. అదేవిధంగా ఇంకా తాడు కట్టేది అయిపోయిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ మేము ఇంట్లోకి వెళ్ళిపోయినాము. మళ్ళీ పత్తి వేయడం స్టార్ట్ చేసినాము. ఇదిగోండి, అది చూస్తే పెద్ద కొండలక్క ఉంది, కొండలక్క ఉంది. అయితే నాకు మాత్రం పత్తి దొబ్బేది పని ఇచ్చారు అనమాట. నేనైతే పత్తి తీస్తున్నాను. పైన ఏమో చాలా లూజ్గా ఉంది, కానీ కింద తీసే కొద్దీ బాగా తొక్కారు, గట్టిగా ఉంది పత్తి అయితే. లాగుతుంటే అసలు రావట్లేదు, చేతులంతా నొప్పి పెడుతున్నాయి అనమాట. చేతులంతా సుర్రుమంటున్నాయి. కిందకు పోయే కొద్దీ చాలా గట్టిగా ఉందన్నమాట, బాగా తొక్కారు. అయితే ఇంటి నిండా పత్తి, ఇంకా ప్లేస్ లేనందుకు తొక్కి తొక్కి పెట్టారు దాన్ని, ఆ పత్తిని అనమాట. అందుకని చాలా చాలా ఇబ్బంది అవుతుంది అనమాట తీసేకి పత్తి అయితే. ఇక అక్కడ కనిపిస్తుంది అన్న పేరు నరేంద్ర మోడీ. అంటే మేము అన్న పేరు నరేంద్ర, కానీ మోడీ అంటాం అన్నని.
వీడియోని లాస్ట్ వరకు చూడండి అన్న, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అన్న. నాలాంటి వారిని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి అన్న, ప్లీజ్ అన్న. ఈ వీడియోని చివరి వరకు చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అన్న.
ఏం చెప్పాలన్నా, పత్తి ఉడ్డబెట్టుకున్న ప్రతి ఒక్కరూ ఇట్లా ఇసుక వేసుకోండి కింద.
ఎన్న వాళ్ళు ఇసుకేసారు అంటే కొన్ని చోట్ల ఇసుక పడలేదు. ఇసుక వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగుంది. ఇసుక ఎక్కడైతే ఉందో అక్కడ పత్తి బాగుంది అనమాట. తర్వాత ఇంకో వీడియోలో ముందుకెళ్ళే కొద్దీ ఆ వీడియో వివరంగా చూపిస్తాను. ఇదిగోండి, అదేవిధంగా ఉడ్డ పెట్టుకున్న తర్వాత ఇట్లా గోడలకు నెమ్మొచ్చి పత్తి ఎలా గలీజు లేసిందో, మీరు ఉడ్డ పెట్టుకున్న వాళ్ళైతే గోడలు ఎక్కడైతే నెమ్ము రాదో అక్కడ ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఉడ్డ పెట్టుకోండి. ఎందుకంటే వర్షాకాలం అప్పుడు ఆ పత్తి నెమ్ము ఉంటుంది, తర్వాత గోడలు నెమ్ము ఉంటాయి వర్షానికి. కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు
తగినంత జాగ్రత్తలు తీసుకోండి.
అట్లే పోతే మాకైతే ఇంకా టైం అవుతుందని చెప్పేసి అని ఇంటికి అన్నమాట మా అందరికీ చాయ్ ఇచ్చారు. అందరికీ అంటే టైం అయింది కదా, ముక్కులోకి కారు పోయి గొంతులోకి పోయి అంత దుమ్ము పోయి చాయ్ తాగితే బాగుంటుందని చెప్పేసి అని మా అందరికీ చాయ్ ఇచ్చారన్నమాట. ఎందుకంటే అంతా పైన వాళ్ళు కూడా తాగుతారు చాయ్, అందరు తాగుతారు, నేను కూడా తాగుతున్నాను చాయ్. అయితే చాయ్ అయితే చాలా బాగా చేశారన్నమాట. అయితే చాయ్ చేసారు, చాయ్ తాగుతున్నాము. చాయ్ తాగుతున్నాము, అయిపోయిన వెంటనే ఇంకా మళ్ళీ పత్తి వేయడం స్టార్ట్ చేసినాము. అయితే మీకు ఇంకో విషయం చెప్తాను, ఇక పర్టికులర్గా ఇంతకుముందు చెప్పాను కదా, ఇక ఉసుకేసుకోవడం వల్ల ఏ విధంగా అయితే యూజ్ ఉంటుందని. ఇగో చూడండి, ఎక్కడైతే మరి ఇసుకేసుకోలేదో అక్కడ బాగాలేదనమాట. ఎక్కడైతే ఇసుకేసుకున్నారో అదంతా చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది పత్తి. ఈ ఇసుకేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కింద నెమ్మున్నది పైకి రాకుండా ఆ ఇసుక కాపాడుతుంది. పత్తి కొంచెం అట్లా నల్లగా ఉంటుంది తప్ప కానీ పత్తి మాత్రం చాలా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే రైతులు ఖచ్చితంగా గమనించి మీరు ఎక్కువ రోజులు నిల్వగా ఉంచుకోవాలన్న ఉద్దేశం మీకుంటే ఖచ్చితంగా ఇసుక వేసుకొని పత్తి వేసుకోండి. అట్లా వేసుకుంటే ఖచ్చితంగా అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో చూస్తున్నారుగా, అట్లా దులుపగానే మట్టి రాలిపోతుంది అనమాట, ఖచ్చితంగా రాలిపోతుంది. పత్తి కూడా మీకు చాలా బాగుంటుంది. అయితే ఈ వీడియోని చివరి వరకు చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఇగో చూడండి, ఎక్కడైతే ఇసుక లేదో అక్కడ పత్తి అంతా నల్లగా అయిపోయింది, విత్తనంతో సహా కుళ్ళిపోయింది అనమాట. కాబట్టి మీరు ఇలాంటి తప్పు చేయకూడదని మనవి. అదేవిధంగా ఈ ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి. Thank you.